హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఈ ఆడొక్కడే తాగు పోతాడో లంగో పచ్చి దొంగ కింద దొరికినట్టయితే మాట మాటకు ఆపదచ్చిన్నాడు అవ్వాలి కత్తది, బాధలు వచ్చినాడు బాపాది కత్తడు, ఏ ఇంట్లో దారవోతిరా నన్ను అని చెప్పి బాధపడతారు ఆడోళ్ళు. నువ్వు నాకు భార్య బామా, నేను నీకు భర్తలు ఇవ్వాల, నీకు ఏమి కట్టవచ్చనమ్మా? నువ్వు కోరుకుంటే బామా నీకే కావాలా? నడుకు వడ్డాలమ్మా, నీ నడుకు వడ్డాలమ్మా, నీకే కావాలా? కాళ్ళకు పట్టీలు నీకే కావాలా? చేతికి కాదులేవా? ఏ కోరుకుంటే బాబా కొందరు చెప్తారేవా? నువ్వు అడిగితే బాబా అర్ధలక్షము నీకు రాసి ఇస్తానమ్మా, నీకు రాసి ఇస్తానమ్మా. ఏమి కావాలో బామ కోరుకోయను బామ, ఏమి కావాలో బామ కోరుకోయను బామ. దేవి
ఏ బాగా నవ్వకు దోమలు వస్తాయి.
చిన్న ఘోరం
ఆ చిన్న పిల్లలు ఉంటే భయపడతారు.
అంత ఘోరం ఉందా మన స్మైల్?
ఏ నువ్వు
అంత వికారంగా ఉన్నది.
దేవి
నా విద్య చూడబుద్ధి అయింది కానీ నువ్వు నా విద్య చూడబుద్ధి అయితే
నీకేం కావాలో కోరుకో.
ఏమండి, ఏమి కోరుకుంటావా?
ఆ ఏది కోరుకుంటావో?
నామా ప్రాణేశ్వర. అయ్యో రామ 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 రామ
అయ్యో ఏం కోరుకుంటావో ఏమో, బంగారం కోరుకుంటావో, పట్టు చీర కావాలా?
ఉండి ఉండి ఏమి బలమే ఓ నాదా,
మన సంసార జీవితం రావనాలా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
మనకు ఇద్దరు కొడుకులయ్యా ఓనాలా,
మనకు ఇద్దరు కొడుకులయ్యా ఓ నాదా,
అయ్యో మన పెద్ద కొడుకు నాదా ఓనాలా,
నాదా మన పెద్ద కొడుకులాదా ఓ నాదా,
కొడుకు బాలవతి మహారాజు
కొడుకు
కొడుకు బాలవర్ధి మహారాజు ఓ నాదా,
ఓనాలా, అయ్యో మన చిన్న కొడుకు నాదా ఓనాలా,
ఎవరో కొరిండు కొడుకు
అయ్యో మన చిన్న కొడుకులాదా ఓ నాదా,
కొడుకు సూర్యసేన మహారాజే ఓనాలా,
కొడుకు సూర్యసేన మహారాజే ఓ నాదా,
మన ఇద్దరు కొడుకులకు ఓనాలా,
మన ఇద్దరు కొడుకులకు ఓ నాదా,
అయ్యో మనం పెళ్లి చేసినామే ఓనాలా,
ఇక మనం వెళ్ళి చేసినావే ఓ నాదా,
నా ఇద్దరు కోడళ్ళు వచ్చే ఓనాలా,
మనకు ఇద్దరు కోడళ్ళు వచ్చే ఓ నాదా,
నా మన పెద్ద కోడలయ్యా ఓనాలా,
అయ్యో పెద్ద
అయ్యో మన పెద్ద కోడలయ్యా ఓ
చిన్న కోడలు
మన కోడలు పూలవాతి
నాదా,
వీళ్ళే కోడళ్ళు మా ఇద్దరు
ఓనాలా,
మన కోడలు పూలవతి ఓ నాదా,
మన చిన్న కోడలయ్యా ఓనాలా,
అయ్యో మన చిన్న కోడలయ్యా ఓ నాదా,
మన కోడలు శావంతి దేవి ఓనాలా,
మన కోడలు శావంతి దేవి ఓ నాదా,
నా ఇద్దరు కొడుకుల తోడా ఓనాలా,
మన ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా,
మన ఇద్దరు కొడుకుల తోడా ఓనాలా,
మన ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా,
మనకొక్క బిడ్డలేదే ఓనాలా.
శివ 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 శివ.
నాదా మనకొక్క బిడ్డలేదే ఓ నాదా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యా నారము ప్రాణాల ఓనాలా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఆడి విల్లాలే ఇల్లే ఓనాలా,
ఈ ఆడవిలా లేని ఇల్లే ఓ నాదా,
అరే అమావాస్య చీకటయ్యా ఓనాలా,
నా చీకటయ్యా ఓ నాదా,
నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓనాలా,
నేను ఇల్లకి ముక్కు పెడితే ఓ నాదా,
అయ్యో ముగ్గు వరకు ముద్దు వాడాలే బాయనా,
ఈ ముక్కు వరద ముద్దు వారాలే బాయనా,
నేను రుచి జడాలేసుకుంటే ఓనాలా,
నేను పూసి జడాలేసుకుంటే ఓ నాదా,
నా జడాలి పేడి విల్లాలే బాయనా,
నాకు జడలిప్పే ఆడివిల్లాలే బాయనా.
ఓ ప్రాణేశ్వరా, నేను భర్తతోని భాగ్యం అనుకున్నాను, సిరితోని సింగారం అనుకున్నా, మొగరితోని మోక్షం అనుకున్నారా, ముని వెనక సరసమైన గాని ముత్తైతనం అనుకున్నాయ్యా.
బామా
ఆ
బామా,
ఎంతైనా కానీ మీ ముగవల్ల గుండె
ఆ మగవాళ్ళ గుండె,
అది మోడుగుండన్నదయ్యా, అది మా ఆడవాళ్ళ గుండె
ఆ మీ లేడీసుల గుండె
అది జాలిగుండన్నదయ్యో.
ఏమన్నారు?
మగవాడు ఎంత దుఃఖం వచ్చిన గాని కొడుకులు ఉన్నట్టయితే కొడుకులు నాలుగు గీతలు గీతలు గాని కొడుకులు గొల్లెత్తి ఉన్నదయ్యా. అరే మన కడుపు లోపల మన ఇద్దరు కొడుకుల తోడనాలో మనకు ఒక బిడ్డ ఉన్నట్టయితే ఆ బిడ్డ పెరిగి పెద్దవాయి పెళ్ళిన బిడ్డ పెరిగినాక రేపు అయ్యే చేతిలో పెట్టిన నాడు మన ఒకనాడు కాకుండా ఒకనాడు నాదో ఇరివిరి విరివిరి పెద్ద మనుషుల వాయి మోకాళ్ళు పడిపోయి మో చేతుల కాలి మంచాల వాడి మనం ఇట్లా చచ్చిపోతామయ్యా. మనం ఇట్లా మరణమైపోతే మనం చచ్చిపోయినవాడా మన కన్న బిడ్డ అందరే ఆత్మగల్ల మన బిడ్డలో ఏ చేళ్ళల్ల మన బిడ్డ ఉన్నా ఏ చిలకల్ల మన బిడ్డ ఉన్నా చేతుల్లో ఉన్న పని చేతుల్లో వదిలిపెట్టి చేరగదలగనగా తలనగదానగా ఇల్లనగదాగనగా నా ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఏడుకుంటా బిడ్డ బిడ్డలన్నీ వచ్చి మన మీద వాడి ఏడవది
ఏడు వాడాలెల్లా మన ఏడు వాడాలెల్లా ఏడుకుంటా బిడ్డ మన బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి ఇక ఏడు వాదివే
ఏడవది నానా దుల్లడు వేయున్నా మిమ్మల్ని
ఏడు వాదివే నానా ఇక గుల్లడు బేగుల్లా మమ్మల్ని
బండడు మక్కల్లా సాగుకున్నరేవా మా కష్టమేమి
ఇక బండడు మక్కల్లా మమ్మల్ని సాదుకున్నరే అవా మా కష్టమేమి అవా మీరు చూసినారే మా సుఖమేమి అవా మీరు చూసినారే మమ్మల్ని కనీగా గులపాలు ఇక చేసిపోతే అవా ఏ తవ్వనాలా మీరు వస్తారని ఏ దారినావా ఇక మీరు వస్తారని ఇక మన బిడ్డలారా ఇక మన మీద వాడి
మీరు మీరు చూసినారు కానీ కాకుల బాలు మిమ్మల్ని ఏది ఏ తోరనా మీరు వస్తారని ఏ దారినావో మీరు వస్తారని మన బిడ్డలు మన మీద వాడి ఓ నాయన్నాడు ఏడవది వారి చచ్చిపోయిన మన కొడుకు వారి మన బిడ్డలు మీద వారి ఏడువంగా మన బిడ్డలు మన మీద వారి ఏడువంగా ఆ వాడకట్టలు అందరూ చూసి ఈ వాడకట్టలు అందరూ చూసి అయ్యో బిడ్డలారో మీ అవ్వయ్య ఆఖరి నోటి మాట కట్టడు బిడ్డ మీ బంగారు చేతులతోని ఇంత చీకటి వదిలారి వాడకట్టలు ఏడువంగా మన బిడ్డల మీద వాడి ఏడువంగా నాకు సచ్చినావర జీవో సచ్చినావర జీవి స్వర్గం దేవుడా
సచ్చినామల జీవా ఇక సచ్చినామల జీవి సర్గమందే
బాబాగీరాలా మనములే కాబోయే ఆడబిడ్డలు లేని వారాలు అతివాడు లేని చేతి అయ్యారాలు సొన్నాయి లేని
కాబోయే మనకు లేకపాయే ఇక ఆడబిడ్డలు లేని సావుల వారాలు అతివాడు లేని పేరయ్యారాలు సునాయి లేనిలో పెళ్లి అయ్యారాలు
పెళ్లి అయ్యారాలు నా బాబగారి కడుపులో నావో నారా,
బాబగారి కడుపులో ఓనాలా
నా బాబగారి కడుపులో నావో నారా,
నా బాబగారి కడుపులో ఓనాలా
కోటికి కొడుకులు ఉండేవో నారా,
కోడికి కొడుకులు ఉండే ఓనాలా
లక్షకొక బిడ్డలేవో నారా,
లక్షకొక బిడ్డలేనే ఓనాలా
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నారా,
బిడ్డలుగా వారయ్యా ఓనాలా
బిడ్డలు కావాలయ్యా ఓ నారా,
నాకు బిడ్డలుగా వారయ్యా ఓనాలా
నేను బిడ్డలైన బతుకుతాను,
బిడ్డలైతే బతుకుతానే ఓనాలా
అయ్యో లేకుంటే ప్రాణాలా ఓ నారా,
నాలా లేకుండా ప్రాణనాదా ఓనాలా
నీ పాదాల కాడనయ్యా ఓ నారా,
నాదా పాదాల కారణయ్యా ఓనాలా
నా ప్రాణాల తీసుకుంటా ఓ నారా,
నా ప్రాణాల తీసుకుంటా ఓనాలా
అయ్యో నేను చచ్చిపోతానయ్యా ఓ నారా.
నాదా నేను చచ్చిపోతానయ్యా ఓనాలా
బామా ఓ బామా,
నా బావరావు చిన్నదానా నా భార్య
నా బామరావ చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య
నువ్వు ఎంత మాటలంటివమ్మా నా భార్య,
నీ ఎంత మాట వెంటివమ్మా నా భార్య
ఇక సత్తనన్న మాటలే ఓ బామా,
సత్తనన్న మాటలమ్మా ఓ బావా
నేను అడిగెట్ట వచ్చనమ్మా సీతాల,
నీ నోటిగట్ల వచ్చనమ్మా సీతారా.
బామా సీతాల దేవి,
నాదా
సత్తనన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చనే? చచ్చిపోయిన వాళ్ళ కనబడతాన్రా. ఎల్ల జరిగేటి పండగ ఈ కనగర్తి గ్రామం లోపల మరి పేరు తెచ్చుకున్నటువంటి గున్నాల వారి ఇళ్ళల్లా మరి ఆ తండ్రి కనకయ్య కనకయ్య మరణమైపోయి ఈడికి ఏడాది కలిసిపోతుంది బామ. అందరు కనబడుతాండ్రు కానీ ఆ కనకన్న మనకు కనబడుతుందా దేవి? నువ్వు అన్నమాట నిజమేనమ్మా. కొడుకుల గణాల కోరికలు తీరాలే, బిడ్డల గణాల భ్రమలు తీరాలే. అక్క పిలగన్ను అక్కలకు రారు, చెల్లె పిలగన్ను చేతికి రారు, చుట్టాల పిలగన్ను సుతికతులు పట్టబోరని అంటారమ్మా.
కుటుంబ సభ్యులందరూ
ఆ.
మరి ఆ గుండాల కనకయ్య మరణమైపోతే వీడికి ఏడాది పొద్దు పట్టి ఆగో తన భార్య తిరుపతవ్వ, మరి ఆత్మగల్ల బిడ్డలు ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డ మమతవ్వ, ఆ బిడ్డ విజయలక్ష్మి. ఏడాది పొద్దు పట్టి ఓ నాన్న నువ్వు ఎక్కడెళ్ళిపోతే నాన్నో, మమ్మల్ని తండ్రి లేని బిడ్డలు ఎత్తివా, ఏ బిడ్డలకైనా చూడుండ్రి. అవ్వయ్య ఉన్నన్ని రోజుల నిండు రూపాయి బలం ఉంటది బిడ్డలకు, అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతుంది బిడ్డలకు, అయ్య చచ్చిపోతే ఆయన బలం పోతుందాట. ఏ బిడ్డలకైనా ఆపదచ్చిన్నాడు దేవుడానికి రాడు, ఆపదచ్చిన్నాడు దేవతానికి రాదు, ఆపదచ్చిన్నాడు బిడ్డలకు అవ్వాయి కత్తది, బాధలచ్చిన్నాడు బాబాయి కత్తడాట. ఇక నాన్న రావే నాన్న, నాన్న రావే నాన్న, మమ్మల్ని కన్నా తండ్రి ఎక్కడెళ్ళి పోతీవి ఓ నాయనో, నీ ఇద్దరు బిడ్డలమే నాన్న.
నాన్న రావే నాన్న, నాన్న రావే నాన్న, నన్ను కన్నా తండ్రి ఎక్కడెళ్ళి పోతీవి?
వీడికి ఏడాది పొద్దు కట్టి నీ పాట పాడతామే బాబు, మాకు ఒడవని దుఃఖం పెట్టి పోతివా, ఒడవని పాట పెట్టి పోతివా. ఏ బిడ్డలకైనా చూడుండ్రి, ఏ పండుగకైనా అవగారి ఇంటి మీదకి మనసు కొట్టుకోకుండా గాని సద్దుల బతుకమ్మ పండుగత్తే మరి అవ్వగారి ఇంటి మీదకి మనసు పడుతుంది బిడ్డలకు. ఓ నాయనా కనకయ్యా, నువ్వు బ్రతుకున్న నాడు ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా నా బిడ్డల రాని పండుగ చేసుకొని అన్నవే నాన్న. ఉన్నంతల పండుగ జరిపించుకొని పండుగ వెళ్ళినాక చీర పెట్టకాడ సారపోసి ఆగో మరి కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కి మమ్మల్ని ఆగలం పిలవే నాయనా. ఇక అయ్యో బిడ్డరారో, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే మమతవ్వా, బిడ్డ రావే బిడ్డ,
అయ్యో బిడ్డ బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే మమతమ్మా, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే లక్ష్మి, ఇక నేను పోతా ఉన్నా, నాకు ఇద్దరు బిడ్డలని, ఇక ఒక్క కొడుకు అని నేను కాయకట్టం చేసి ఆ కడుపు చిన్నగా చేసి నా కళ్ళు పెద్దగా చేసి నేను మిమ్మల్ని సాదుకున్నా, సాదుకున్న చేతులు చదివాకు నిండే, పెంచుకున్న చేతులు ఇక పేరెట్లా
బిడ్డ విజయలక్ష్మి, నేను పోతా ఉన్నా, నాకు ఇద్దరు బిడ్డరాను ఒక్క కొడుకు అని నేను కాయ కష్టం చేసి కడుపు చిన్నగా చేసి నా కళ్ళు పెద్దగా చేసి నేను మిమ్మల్ని సాదుకున్నా, సాదుకున్న చేతులు చదువాగు రెండే, పెంచుకున్న చేతులు పేరెత్తా కలిసే నీ కష్టమనిగా రాను, బాధలనిగా రాను.
నీ కష్టమనగా రాను, బాధలనగా రాను,
నా బిడ్డ మమతవ్వా, నా బిడ్డ విజయలక్ష్మి, మిమ్మల్ని కన్న మీ తల్లి ఉంటానే బిడ్డో, మీ తల్లి తిరుపతి అవ్వను మీ చేతులు పెట్టిపోతన్నా. ఇక కొడుక రారా కొడుక,
నా కొడుకరారా కొడుకా, కొడుకలింగమూర్తి, ఇక నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, రేపు రేపటి కల్లా పండుగ వచ్చిన నాడు, పాపం వచ్చిన నాడు, ఇంటి ఆడ బిడ్డలు అవ్వగాని ఇల్లాని ఆటపాడిన కొడుక మన ఇంటికి వస్తే మా నాన్న లేడు అని దూరం కొట్టావకు, దూసరించావకు, నొచ్చి నోట మాట మాటలంటారు కొడుక, చెట్టు కడతారు బిడ్డాలు, గుట్ట కడతారు బిడ్డాలు, నీకు ఎల్లువాను ఉంటే చీర పెట్టుర కొడుక, ఎల్లువాను లేకుంటే కాలు చేతుల పెట్టి కాలు మొక్కుల కొడుక.
కొడుకలింగామూర్తి ఆ నేను పోతా ఉన్నా, ఆ వెళ్ళిపోతా ఉన్నా, ఆ రేపు రేపటి కల్లా పండుగ వచ్చిన నాడు, నా బొప్ప వచ్చిన నాడు, ఇంటి ఆడ బిడ్డలు మా అమ్మగారు ఇల్లని ఆశపాడి కొడక ఆ మన ఇంటికి వస్తే మా నాన్న లేడు అని దూరం కొట్టావో దూసరించావోకు, నొచ్చినోట మాట ఆ మాటలంటారా కొడక చెట్టుకెత్తరు వింటారు, గుట్టకెత్తరు వింటారు, నీకు ఎల్లువాను ఉంటే చీర పెట్టురా కొడక, ఆ ఎల్లువాను లేకుంటే కనువు చేతుల పెట్టి కాళ్ళు మొక్కుర కొడుక. ఆడపిల్లలకు చూడుండ్రి, ఆగో కొన్నోడు కోసి కుప్పలేసిన ఆడదాని మనసు బాధని తీయదు కాని కన్నోడే కాని తోడబుట్టినోడే కాని అనక అనక ఒక్క మాట అంటే ఆడోళ్లకు బాయిలబడి సాబుద్ధి అవుతుంది ఆటనే అవ్వా. నా కొడకా లింగమూర్తి కోడలా సత్యవ్వా, నేను వెళ్ళిపోతున్నా గాని మీ తల్లి తిరుపతమ్మ ఉంటుంది, మీ అత్తమ్మ తిరుపతమ్మ ఉంటుంది, మీ చేతులు పెట్టి పోతన్నారా కొడుకో, నేను నీకు నమ్మిపోతన్నా. ఒకవేళ ఇట్లా నీకు కోపం వచ్చి ఒక్క దెబ్బ కొట్టినా నువ్వు ఒక్క మాట అన్నా మిమ్మల్ని కన్నా మీ తల్లి పిల్లి కూనాలే నా పోటల కాడికి వచ్చి నా దానం ఎట్లా వేసిపోతివాని మీ తల్లి ఎడుతుంది కొడుకా, తల్లి ఎడుతుంది బిడ్డ.
మీ తల్లి ఎంతది కొడుక, మీ తల్లి ఎంతది బిడ్డ,
మీరు నెలకొక్కాలచ్చి మీ ఎవరు చూసి కొన్ని నన్ను చూసుకున్నట్టు ఎవరు చూసుకొని నన్ను నడుచుకున్నట్టు నవ్వ నడుచుకొని బామరావే బావా భార్య తిరుపతవ్వా నేను పోతా ఉన్నా, ఆ వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరినాదో ఆ రుణం తీరినాది,
ఎలాగొక్కలది మీ ఎవరు చూసి కొని నన్ను చూసుకున్నట్టు, మీ ఎవరు చూసుకొని నన్ను వరుసుకున్నట్టు, మీ ఎవరు చూసుకొని బామరావే బావా, బామనే తిరుపతమ్మ, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బాగి తీరినాది, రుణం తీరినాది.
నా తల మీది బరువు నీ తల మీద పెట్టిపోతన్నా, నేను మోసే బరువు నువ్వు మోసే బరువు నిన్ను ఒక్కదానే పోయి వన్నవే బాబా. అయ్యో నా అల్లు లాగా నేను వెళ్ళిపోతన్నా, నా కళ్ళ ముంగటనే నా పెద్ద అల్లుడు ఐదేళ్ళు దాచుకున్నా, మరి నా చిన్న అల్లుడా తిరుపతన్నా నేను పోతన్నా, నా పేవు తీసి నేను మెడకేసి పోతన్నా, నా బిడ్డను కొట్టేవు తిట్టేవు కోపగించేవయ్యా.
నా బిడ్డ నా బిడ్డ నేను వెళ్ళిపోతాన్న మమతవ్వ, నా బిడ్డ విజయలక్ష్మి రేపు తెల్లవారితే బిడ్డో ఆగు నా పండుగ అయిపోయిన తర్వాత చుట్టాలు బాంధవులు అయ్యో నా అక్కయ్యా, ఓ అక్క, అక్క లచ్చవ్వా, ఓ అక్క లచ్చవ్వ, ఓ చెల్లె పద్మవ్వని పోతన్నా, నా బాగి తీరిపోతుంది, నా బండి గడిచిపోతుంది. మేము నలుగురము అన్నదమ్ములమని అంటే రామ లక్ష్మణ భర్త శత్రుఘ్నుల ఓలే మేము కలిసిమెలిసి ఉన్నాము. నేను అందరి ఇంటల్లకెళ్ళి నడుపోని నడవంత్రాన పోతన్నా అక్క. అగో రాక రాక రాగిట్ట బండి కత్తే నా చేతికి రాగిడి కడితే ఆ ఎల్లువా నువ్వు ఉంటే చీర పెడితే చెల్లె, ఆ ఎల్లువా నువ్వు లేకుంటే కనుము చేతుల పెట్టి కాళ్ళు మొక్కిన చెల్లె నా బాగి తీరిపోతానన్నాడా.
చేతికి రాగిడి కడితే నాకు ఎల్లువాను ఉంటే నీకు చీర పెడితేనే అక్క, ఎల్లువాను లేకుంటే కనుమ చేతులు పెట్టి కాలు మొక్కిన తెల్లే
ఓ అన్నా శంకరన్నా నేను వెళ్ళిపోతన్నా, ఓరి తమ్ముడా సామన్నో, నా చిన్న తమ్ముడా సంపతన్నా, ఈ ఆడికి నా బాగి తీరిపోతందిరా తమ్మి, గున్నాల వారి ఇళ్ళల్ల నా పేరు మాతందిరా తమ్ముడు. ఓ తమ్ముడా నేను వెళ్ళిపోతన్నా గానీ నేను కన్న ఇద్దరు బిడ్డలు, ఆ చిన్న బాబు ఉన్నాడా అని మీ ఇళ్ళల్లకి వచ్చిన నాడు మాకు తండ్రి లేని పిలగళ్ళు మా ఇళ్ళ పండి వస్తాను రాని తమ్ముడా సామన్నా, తమ్ముడా సంపదన్నా, నా అన్న శంకరన్న, మీకు కోపం వచ్చి నా పిల్లగాళ్ళను తండ్రి లేని పోరగాళ్ళు మా ఇళ్ళ పోండి వస్తాను రాని కోపం వచ్చి మీరు ఒక్క మాట తిట్టినా నా ఇద్దరు బిడ్డలు ఇక చెట్టుకెడతారు తమ్మి, ఆ గుట్టకెడతారు తమ్ముడా, నేను పోతా ఉన్నా మీ తోడ పుట్టిన తోడు తోడు వాసి పోతన్నా.
చెట్టు కట్టరు తమ్మి, పుట్టకెత్తరు తమ్ముడా, నేను పోతా ఉన్నా తోడ పుట్టిన తోడు తోడు వాసి పోతన్నా.
ఓ అన్నా అన్న కనుకన్నా నీకు చిన్న తమ్ముడు సంపదన్నాని అంటే నీకు లేని ప్రేమలు ఉండనే అన్నో, నేను ఇవాళ ఆగు తప్పు పట్టుకొని బల్ల మీద ఉన్నానని అంటే అది నీ వలంగానే అన్నా, నువ్వు చెప్పిన విద్య తమ్ముడా గిది కాదురా గదని చెప్పినవు నాకు ఎన్నో ఆగు తెలివంతలు చెప్పినవి అన్నయ్య వల్ల నువ్వు లేని మన ఇల్లు చిన్నవైంది అన్నా, నువ్వు ఏ తోమన వస్తవే, నువ్వు ఏ దారిన వస్తవే అన్నయ్యా.
అయ్యో నా తమ్ముడాల నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరిపోతుంది, నా పండు ఒడిసిపోతుంది. అయ్యో నా తమ్ముడా, నా తమ్ముడు సంపదన్నా, నా తమ్ముడా సామన్నా, మనం నలుగురు అన్నదమ్ములము తొవ్వంటి పోతంటే ఆ ఓ జోడు పెద్ద పుల్ల రీతు మనకు ఎదురొచ్చిన సిపాయి లేడు, మందలిచ్చిన మాట్లాడే మహానుభావుడు లేడు తమ్ముడా. మీకు నాకు వాసింది అందుకొరకే అంటారు. ఇప్పటికైనా అప్పటికైనా చూడు అవలాల అక్కలాల వంద రూపాయలు పట్టుకొని పోయి అంగట్లో పోతే అన్ని తీర్ల సరుకులు కొనుక్కొచ్చుకోవచ్చు, కానీ తోడ పుట్టిన తోడు దొరకది, కన్నులు దొరకవోరు. వల్ల మరి ఆత్మగల్ల కనకన్న మరణమైపోతే దాయాతి బలమే పెడుతున్నారు. ఓ బిడ్డ మమతవ్వ, ఓ బిడ్డ విజయలక్ష్మి, రేపు తెల్లవారినాక నా పండుగ అయిపోయినాక మీ అత్తగారి ఇళ్ళకు మీరు పోతే తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎందరో, మీకు ఎదురుగా కలిసినోళ్ళు ఓ బిడ్డ మమతవ్వ, ఓ బిడ్డ విజయలక్ష్మి, నిన్న మొన్న మీరు మన ఊళ్ళో కనబడలేరు, మీరు ఎక్కడికి పోయేస్తారు బిడ్డ అంటే, ఓ అవ్వలారా కనగర్తి గ్రామం లోపల మా తండ్రి గున్నాల కనకాయ చచ్చిపోతే మా తండ్రి పండుగ చేసుకొని వస్తాను అని బిడ్డ. మీరు మోకాన కొంగు పెట్టి ఓ అంట వరుతారా బిడ్డ, నా బిడ్డలారా. బామా సీతాలదేవి ఇవాళ గున్నాల వారి ఇళ్ళ కనకన్న పోతే ఆ కనకన్నకు ఇద్దరు బిడ్డలు ఉండేపటికి తండ్రి మీద వాడు ఏడ్చిండ్రు. గట్ల మనకు బిడ్డలు లేరని ఎప్పుడు బాధపడుతున్నావో? ఇక నువ్వు బాధపడేది లేదు, నేను బాధపడేది లేదమ్మా. ఈ అరవై ఏళ్ళ వయసుగానే మంచిదే మన కడుపు తుట్టి వేసుకొని అడవి అద్దాన పడుగు లోపల తిరుపతి తీరంగా ఓనంది మానంది కాశీ గయ యములవాడ పుణ్యక్షేత్రానికి వద్దాము. ఒక గురుడు మెచ్చాలే వరమోడి కట్టాలే, పలగురుడు మెచ్చాలే పలమోడి కట్టాలే. ఆగో సంతాన కొరకు వెళ్ళిపోదాం, పూజలకు సేవ చేసి వస్తావా అని ఇద్దరు వాళ్ళు మొగలు భార్య భర్తలు బయలుదేరి పూజల కంట బయలుదేరి పోతున్నారు. భార్య భర్తలు.
అమ్మవారు ఏమనుకున్నది సీతాదేవి నాకు పర్వాలేదు, ఇద్దరు కొడుకులతో బిడ్డ సంతానం తెచ్చుకుంటారా అని. అందుకొరకే అంటారయ్యా ఆడవాళ్ళకు అప్పటికే ఇప్పటికే పుణ్యము కొద్ది పురుషుడు అన్నం దానము కొద్ది పిల్లలు పుడతారు అన్నమాట. అమ్మ అదృష్టం మంచిదైతే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారాడా.
తల్లులారా. అందుకొరకే చూడుంది ఎవరారా, తల్లి గర్భము నుండి ధనము దేవడు, తల్లి గర్భము నుంచి ధనము దేవడు, వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుపు బంగారం ఎవరు మింగవారు. విత్తమార్జన చేసి విరవిగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువవాడు. పొందుగా మరుగైన భూమిలో బలపెట్టి దాన ధర్మములే కదాచి దాచి తుదకు దొంగలకే ఇత్తురో దొరలకే ఉనో తేనె చుట్టి కలియవా తెరువరులకు. భూషణావికాస శ్రీధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. అందుకొరకే అంటారు తల్లి గర్భములకి వెళ్ళి రావంగా మానవుడు ధనం ఏడు వెళ్ళిపోయినాడు అంటే ఏమి కొన్నవాడు. ఇద్దరు కొడుకులు కూడా బిడ్డ సంతాన బలముగా ఉన్నారు కన్న తల్లి సీతాదేవి. ఇళ్ళ ధనం వల్లలో దోచుకుని వంటికి కట్టింది భార్యకు బంగారు గొలుసులు ఇళ్ళ తిరుగులు సాగుతున్నాయి వెళ్ళు శామంతులోనే. అమ్మ భగవంతుని పూజలకు బయలుదేరిపోతున్నది. ఓ రామ రామ బయలుదేరిందోరయ్యా మా తల్లి సీతారా.
పల్లెలేడా వాసినాడా పక్క విడిసేనా తల్లి, పక్క విడిసేనా తల్లి, పల్లెలేడా వాసినాడా. రామ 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 దేవా రామ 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 దేవా రామ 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 రామ. తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని,
కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని.
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని,
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా,
కొడుకులెందుకు రారయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని,
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా,
కొడుకులెందుకు రారయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని,
కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా.
భార్య ఎందుకు రారయ్యా కనుసైగా తెలుసుకొని.
అరే బండి కడితే నడవనట్టు.